ఏం చేసినా కావు వాళ్ళ కామెట్రేట్ బ్రదర్సే ఏ వీడియో క్లిప్ ఉంది వారే వారి నాయకుడి మీద ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్‌చార్జి కు 50 కోట్లు ఇచ్చి పిసిసి అధ్యక్షుడు గారు కొనుక్కున్నారని వారు కామెంట్ చేశారు హరీష్ రావు గారు నేను చేయలే రెడీ టు విడ్రా మై వర్డ్స్ ప్రొవైడెడ్ గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారు తన వాక్యాలను ఉపసంహరించుకుంటే నేను ఉపసంహరించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను మన కేటీఆర్ గారు కూడా ఇదే వాాడు గౌరవ సభ్యుడు హరీష్ రావు గారికి మీరు మొన్న కేటీఆర్ గారు మాట్లాడారు నేను హాస్పిటల్ రాలేదు మీకు మా ఇంటర్నల్ పార్టీ విషయంలో మాట అయిపోయింది ఎప్పుడో పట్టుకొని అదే అదే ఆయన గురించి మాట్లాడలేదు అదే మీరు ఒకటి ఒకటి చూడండి ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ ఒక సిద్ధాంతం నాయకుని అనుకున్నాం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు ఆయన నాయకత్వంలో ఇలా మంత్రి ఏర్పడి గవర్నమెంట్ ఏర్పడింది మీకేం పనిలేదా మీకేం పని లేదా మీరు ఏం చేసిన పదేళ్లలో ఏమి పెట్టి నువ్వు ఎట్లా దోసుకున్నో ఇలా ప్రజలకు ముందు బయట పెడుతుంటే మీరు పాట పట్టుకుంటా నీకేమైనా ఉంటే పదిహేను నెలలో నువ్వు ఏం చేసినావు ఒక ఉద్యోగం వచ్చావా ఒక ఇల్లు కట్టావా అది చెప్పకుండా ఎంతసేపు మాట్లాడు మేము చెప్పాలా నేను చెప్పాలా మీ బాబాబాబు ఎట్లా కొట్లాడుకుంటూ చెప్పాలా ఆ విషయం ఉన్నప్పుడు అది రోజైన మ్యాటర్ అది దాన్ని పట్టుకొని ప్రతిరోజు ఈరోజు మాట్లాడ సార్ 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 ఇది సీరియస్ కార్పెంట్ సీరియస్గా వార్నింగ్ ఇస్తావు నువ్వు እንንንንን <tune> እንንን